తాడిత పీడిత వర్గాల ప్రజా గొంతుక గద్దరని బీఆర్ఎస్ పార్టీ శ్రేణులన్నారు. బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా కార్యాలయంలో గద్దర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు.
బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా కార్యాలయంలో గద్దర్ జయంతి వేడుకలను నిర్వహించారు. గద్దర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజంలో జరుగుతున్న అన్యాయాలపై పాటని పోరుబాటగా మలుచుకొని పోరాడిన పోరాట యోధుడు గద్దర్ అని కొనియాడారు. తెలంగాణ స్వరాష్ట్ర సాధన పోరాటంలో గద్దర్ పాటకు ప్రముఖ స్థానం ఉందని అన్నారు. ప్రజా పోరాటంలో గద్దర్ ఎందరికో ఆదర్శనీయమని కొనియాడారు. గద్దర్ జయంతి కార్యక్రమంలో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు మాజీ కార్పొరేటర్ జోరిక రమేష్, బీఆర్ఎస్ పశ్చిమ కోఆర్డినేటర్ పులి రజనీకాంత్, డివిజన్ అధ్యక్షులు కొడకండ్ల సదాంత్, వెన్న కోటేశ్వరరావు, సీనియర్ నాయకులు పొలపల్లి రామ్మూర్తి, సురాసిర మహేష్, ఇజ్జగిరి భీమ్రాజ్, మాలకుమ్మరి పరశురాములు, యువజన నాయకులు మందచంటి, మైదం కరుణాకర్, గొర్రె అరుణ్, బిసుపాక శివ, రిపికా రాజ్ కుమార్, మాతాసి వసంత్, మార్త రజిత్ తదితరులు పాల్గొన్నారు.